మరి ఈ రోజు కూడా మీకు అంశమును నేను తిమోతి జీవిత చరిత్ర గురించి మీరు వినాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొట్టమొదటి మాట, తిమోతి నీకు అప్పగించబడిన దానిని దేవుడు బాల్యము నుండి నేర్చుకున్నాడంట. దేవుని వాక్యం, క్రమం, క్రమశిక్షణ, దేవుని నచ్చిన పనులు నేను చేయాలని ఎవరు చెప్తున్న సాక్ష్యము? పౌలు గారు తెలియపరుస్తూ ఉన్నాడు. మొట్టమొదటి మాట. రెండో మాట, తిమోతి ఒక శిష్యుడుండును, ఆ శిష్యుడు ఆ ఊర్లో ఆ మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి అని. మూడో మాటలను తిమోతి అతను సారాంశమంతా కూడా ఆత్మానుసారమైన మనసు గలవాడు, ఆత్మీయుడు. అందరూ కూడా ఏం చేస్తున్నారు? సొంత కార్యములు చేసుకుంటారు, కానీ దేవుడు దేవుని పనులు మాత్రం తిమోతి గారు ఉన్నారంట. ఆయన సువార్త విషయంలో నిత్యమైన సేవ చేసుకుంటూ కొనసాగుతూ ఉన్నాడు ఆయన జీవిత చరిత్రలో. నాలుగో మాటలో తిమోతి నిజమైన ఆత్మీయ కుమారుడని. ఐదో మాటలో తిమోతి నమ్మకమైన వాడని విన్నాం. ఆరో మాటలన తిమోతి పౌలులాగానే చెరసాల్లో ఉన్నవాడని. ఏడో మాటలను తిమోతి బాల్యము నుండి దేవునికి ఏమంట, తిమోతి నీకు అప్పగింపబడిన పనిని సమృద్ధిగా చేసి ఉన్నట్టుగా ఏడో మాట చూసాం. ఎనిమిదో మాట, పౌలు పెద్దలు కలిసి తిమోతిని చేతులుంచి ప్రార్థన చేసినట్టుగా ఎనిమిదో మాటలో మనం చూసుకున్నాం.